అదిగా ఆ సందులో పెట్టేసండి, మనం అటువైపు వెళ్ళి చూద్దాం మనం. అమ్మ బుడ్డమ్మ, అమ్మో నా పిల్లలు వణుకుతున్నారు దాండమ్మ. నాన్న సెంటర్లోనే అయిపోయామండి. వర్షం బాగా ఎక్కువైపోతుంది, అసలు బండి కదలట్లేదు. వర్షం తగ్గిద్దాం అనుకుంటున్నానండి, అసలు తగ్గట్లేదు. కరెంటు కూడా పోయింది. ఫోన్ లైట్ వేసుకున్నాం. ఇవి పట్టాలు తీసుకుని గొడుగులు తీసుకుని అన్న వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. పెద్ద వర్షమే పడుతుందండి, బాగా చీకటిగా ఉంది బయట అంతా. ఏమిలా చిన్నపిల్లలు ఉన్నారు కదా, బ్యాంక్ దగ్గర పిల్లలు, ఈటిపేసి వైపు, వాళ్ళ గురించే టెన్షన్ నాకు ఇప్పుడు, వాళ్ళు ఎట్టున్నారేమోనని చెప్పేసి. దానన్న ఆ గొడుగులు తీసేసుకో. రాదులే అనుకున్నా నేను, అదేదో పగలొచ్చినా కూడా తిప్పలు పడేదాన్ని, కానీ అప్పుడేమో సన్నీ లేడు రాకూడదు రాకూడదు అనేసి అనుకున్నా. ఇప్పుడేమో నైట్ వచ్చేసేమో 1 గంట అయింది. కనిపిస్తుందో లేదో మీకు టైమింగ్, అంతే 1 గంట అయిపోయిందండి టైం వచ్చేసి. కరెంట్ లేదు, ఏం లేదు. ఇప్పుడు వెళ్ళకపోతే చాలా కష్టం పిల్లలకి. ఇదిగో పట్టుకు బండి తాళాలు తీసుకో. ఈ పట్టాలు తీసుకొని వెళ్తున్నా. అక్కడ పక్కన ఒకటి రూమ్ ఉంది, అటువైపు తీసుకెళ్ళి పెడదాం, ఒక నైట్కి ఏముంది ఎవరు ఏమన్నారులే అని చూస్తున్నా నేను. లేదంటేనేమో అక్కడ ఏదో ఒకటి చెత్త చేస్తా, పిల్లల్ని ఎటు అన్నా తీసుకెళ్ళి పెట్టడం ఏదో ఒకటి చేస్తాను నేను. కరెంట్ అయితే వచ్చింది, వర్షం అయితే గట్టిగానే పడుతుంది. బయటికి రాగానే బాగా చలి వచ్చేస్తుంది. అబ్బా ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఆటో ఉంటే బాగో, ఆటోలో వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది. ఏం చేస్తా, బండి అయిపోయింది కదా. నిజంగానే చెబుతున్నా, పిల్లలకు చాలా అవసరం అయిద్దండి ఆటో మటుకి. ఏమో దేవుడు కరుణించింది అనుకో, నిజంగానే నేను బండి బదులు ఆటోనే కొంటా నేను. ఇలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది నాకు ఆటో ఉంటే. సెంటర్లోనే అయిపోయామండి. వర్షం బాగా ఎక్కువైపోతుంది, అసలు బండి కదలట్లేదు. ఆ గాలి బాగా విపరీతంగా వస్తుంది కదా గాలి, అందుకనే సన్నీ హెల్మెట్ పెట్టుకుంటాను, ఎందుకంటే గొడుగు అస్సలు కాగట్లేదు. ఆల్రెడీ వాడు తడిసిపోయిండు, నేను తడిసిపోయా. గొడుగు వేసుకున్నా సరే ఆగట్లే ఇది. ఇదంతా అసలు అంతా 10 నిమిషాల్లోనే వచ్చిందండి. అయినా సరే ఇంకా వర్షం అయితే ఆగట్లేదండి, వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే నాకు బాగా టెన్షన్ ఎక్కువైపోతుంది. చాలా విపరీతంగా ఉంది. నేనైతే వీడియో ఆపేసేస్తున్నాను. నేను పిల్లల కాడికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తానండి, పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది. సారీ ఏమనుకోవద్దు, నేను చూపిలేకపోతున్నా. నేనైతే పిల్లల దగ్గరికి వచ్చామండి, ఎట్టున్నారు ఏంటో అసలు అర్థం కావట్లా. నా పిల్లలు అయితే ఒక్కళ్ళు కనిపించట్లా. మరి నాన్న బండి లైట్ అలాగే ఉంచు, పిల్లలు కనపడితే తెలుస్తుందిగా.
ఫోన్ కూడా నా తడుస్తుంది ఫోన్. అమ్మ బుడ్డమ్మ, అమ్మో నా పిల్లలు వణుకుతున్నారు దాండమ్మ. నాన్న పట్టుకో నువ్వు, ఆ రూమ్లో తీసుకెళ్దు. కానీ అమ్మ అమ్మ నువ్వు బాధపడు మాకులే, నేను వచ్చాక. మమ్ము కాదు మమ్ము కాదు, ఓర్చుకో నువ్వు, సరేనా? నా పిచ్చి పిల్లకి అమ్మ అమ్మ నాన్న పట్టుకో నాన్న నువ్వన్నా. గొడుగు తీసేయగా చేసేదే ఉంది, ఎలా తడిచేది. అమ్మ ఇట్రా, ఇంకా తక్కిన వాళ్ళు ఎటు వెళ్ళారో నేను చూస్తాను నేను. అమ్మ అమ్మ
ఏ రూమ్లోకి?
అది అదిగో అక్కడ రేకుల షెడ్ ఉంది కదా ఆ పక్కన, అక్కడ తీసి పద. మళ్ళీ ఇంకా తక్కిన వాళ్ళు ఎతుకుదాం మనం.
లైట్ చూపిస్తే వెళ్తా.
సరే పద, జాగ్రత్త. వర్షం రాదేమో అనుకున్నానండి నేను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ముందు వాళ్ళిద్దరిని అక్కడ పెట్టేశాను అనుకో. ఇదిగో ఇట్లానా పని పని ఇటే ఇటే ఇటే. ఇదేదో చెప్పలే, ఏమవదు, లోపల బానిద్దా. భయం వేస్తుంది కాస్త. నానా లోపల తీసిపద, లోపల తీసిపద, ఏం లేదు. ఇంక పిల్లలు ఎక్కడో అరుస్తున్నారు. ప్రస్తుతానికైతే అక్కడ పెట్టేసాను నాన్న. ఇంకో పట్టాలు తీసుకో.
మమ్మీ.
ఒక్క నిమిషమే, తక్కిన పిల్లల్ని ఎతుకుతానండి నేను. ఏదేది? ఈ ప్లేస్ బాగానే ఉంది. బుడ్డి కూసేపు నా చున్నీతో తుడుస్తా, నువ్వు కూసేపు ఓర్చుకో నువ్వు, సరేనా? బాగా తడిసిపోయారండి. వాళ్ళని కూడా తీసుకొచ్చిన తర్వాత అప్పుడు నేను తుడుస్తా వీళ్ళకి. పద వాళ్ళని ఎతుకుదా.
గొడుగు
గొడుగా ఇక్కడే పెట్టా నేను, వీడియో ఆపేస్తున్నానండి. బుడ్డి ఇక్కడ ఎక్కడా కనపట్లేదండి పిల్లలు. తల్లితో పాటు ఎక్కడికన్నా వెళ్ళారా లేకపోతే ఏంటో తెలియట్లా నాకు. లేరు నాన్న ఇక్కడ కూడా.
వెళ్ళే ఉండాలి తల్లితో పాటు.
వాళ్ళకి ఇక్కడ ఉన్నా తడవకుండా ఉండేవాళ్ళు పిల్లలు.
ఆహా, వెళ్తే తల్లితో పాటు వెళ్ళి ఉండాలి, ఎందుకంటే పిల్లలు కొద్దిగా నడుస్తున్నారు కదా.
అదే అటువైపు ఒక్కసారి ఎతుకుదా. అదే అదే వీళ్ళిద్దరే మిగిలిపోయారు అనుకుంటే ఇక్కడ. ఎందుకంటే మన సౌండ్కి వస్తారు వాళ్ళు, అరుపులైన వినపడుతుంది కదా. ఇంకా నలుగురు పిల్లలు కదా.
ఆ,
విజిలై ఇంకో తల్లి వచ్చిందా? ఇక్కడ ఎక్కడా లేరుగా. బా ఇక్కడ కూడా లేరు నాన్న.
ఆ, అక్కయ్య అటు వెళ్ళిపోయాము.
ఆగు బుడ్డమ్మా, ఆగు. పిల్లలు అయితే కనపడలేదండి. ఇంక ఇది వేరే బుడ్డిది, విజిలేయంగానే వచ్చింది. తల్లితో పాటు ఎటన్నా వెళ్ళారేమో చూడాలిగా. తల్లి అయితే వచ్చిందండి. మరి పిల్లలు ఎక్కడున్నారు తెలియట్లా. తక్కిన పిల్లలు. బుడ్డి సన్నీ ఎక్కడున్నారా? బుడ్డమ్మా ఎక్కడ? అమ్మ అమ్మ నన్ను అటు ఫోన్లు అయితే అటు పద. అమ్మ అమ్మాగు ఉన్నారా నానా? అమ్మో ఈ దారులు నేను ఎప్పుడూ రాలేదండి. ఇక్కడ చూస్తే భయంకరంగా ఉంది. బుడ్డి ఇదిగో సన్ని ఆటో కింద ఉన్నారా అమ్మా? ఒకటి వచ్చింది బ్లాక్ అమ్మ. అవునా? దప్పుటి అంత దా. ఇంకోండి బ్లాక్ అమ్మ కూడా వచ్చేసింది. వీడియో అసలు బెర్రగా వస్తుంది, దయచేసి ఏమనుకోవద్దు. ఇంకో బుడ్డిది రావాలిగా. ముగ్గురు కనిపించారండి పిల్లలు. ఇంకా తక్కిన వాళ్ళు తల్లి అయితే ఉంది. ఇంకో పిల్ల కనపడాలి, ఇంకో పిల్ల కనిపించలేదు. అమ్మ నువ్వు బాధపడు మాకు. తడిచారండి ఇది బాగా. క్లాస్లో ఉంది. అది దేంట్లో నాకేం తెలియట్లేదు.
ఆహా, అలా ఉంచలేము అదిగో పిల్ల క్లీన్ చేసుకుంటుంది.
క్లీన్ చేసుకుంటున్నా. పట్ట ఈ పట్టతో చూస్తా. 3 పట్టాలే తెచ్చానండి నేను. మొత్తం తడిసిపోయి
అదే
అమ్మ దగ్గర బాయ్ తాగేగా.
అది తల్లి ఉంటుందిలే, తల్లి ఎటు వాళ్ళు.
దాబుట్టమ్మా దా అన్ను తిను. సరే దా. ఏం తల్లికి తోడవాలంట ముందు. పిల్లల కాడ కూర్చోరా. ఇదిగో ఇదిగోరా, ఇదిగో పుట్టమ్మ. కూర్చో. ఇటు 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 ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో. అమ్మ బామ్మ అంత కట్టలే నువ్వు. ఇక నేను వెళ్తే మళ్ళీ వేరే సార్ కాడికి వెళ్ళాలి. ఇదిగో కూర్చో, కూర్చో కూర్చో కూర్చో. ఇది చాలే. ఇక రాడు పుట్టి బాయ్ తాగేగా. మొత్తం పోయింది, వేడి మొత్తం పోయింది. సరేనా? ఇక్కడే ఉండండి. అదిగా ఆ సందులో పెట్టేసరి మనం అటువైపు వెళ్ళి చూద్దాం. మనం నేను పిల్లలు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని అనుకుంటున్నా కదా, కనపడలేదని.
ఎక్కడ?
ఇదిగో ఇప్పుడు ఈ గోడ ఉందా సన్ని, ఈ సందులో అటువైపుకి దూరింది.
ఆ,
నేను అటు వస్తా పద, చూపిస్తాను నీకు.
ఆ.
అటు నువ్వు.
ఇది వచ్చేసి పంచాయత్ ఆఫీస్. ఇప్పుడు రెండో ప్లేస్కి వచ్చాం.
ఈ పిల్ల కూడా కనపడలేదు
అబ్బా. పంచాయత్ ఆఫీస్ ఇది. దీని పిల్లలు అసలు ఎప్పటి నుంచో కనిపెట్టలే. ఇప్పుడు వర్షానికి ఎలాగైనా కనిపెట్టాలని చెప్పేసి వచ్చాం, కానీ వచ్చింది. ఆ అంకుల్ కూడా కిందకు వస్తున్నారు మమ్మీ. ఆ, వీడియో ఆపి మళ్ళీ చేస్తున్నా లేకపోతే.
ఇదిగో, ఎందుకు అవసరం? ఇక్కడ దగ్గరికి రా.
ఉన్నాయా?
అందుకని ఇక్కడే ఉంటాయి.
నీ గొడుగు పైన పెట్టుకో మమ్మీ, గొడుగు ఏమైంది?
సరే, కరెంట్ వైర్లా ఇది తెగినాయా? జాగ్రత్త. ఇది గీసి అందులో పెట్టిందిరా. మరి పిల్లల్ని ఎలా తీయాలా మనం? రేపు తీయాలన్నా కూడా.
రేపు తీయొచ్చులే, ఇప్పుడు ఏం తడవట్లేదు కదా.
ఆహా, లేదు, తడవట్లు అసలు లోపలంతా బాగానే ఉంది కానీ మనుషులు వెళ్ళటానికి లేదు ఇక.
అసలు ఇంకేం మరి? ఆహా పర్లా, అలా ఉన్నా చాలు.
వాళ్ళు పెద్దరుగా వస్తారుగా.
అస్సలు బ్రహ్మాండంగా ఒక చూడు ఇంకోసారి చూడు.
సరేనండి, అయితే పిల్లలు అయితే ఇక్కడ ఉన్నారండి, బాధ లేదు. లోపలికి ఉన్నారనుకుంటే ఇంకా నాకు కనపట్ల. ఇక్కడ కరెంట్ వైర్ ఉందిరా, నా భయం వేస్తుంది. అది పెట్టారు అందుకనే.
ముట్టుకోమాకు, ముట్టుకోమాకు, రా.
ఇదిగోండి అది పెట్టారు కరెంట్ వైర్, అందుకే నేను అటు వెళ్ళకపోతున్నా. ఇప్పుడు జాయింట్ వేశారు.
ఆ గోడకే వాళ్ళ గోడకి వాళ్ళ మధ్యలో
ఇక్కడే ఉన్న పంచాయత్ ఆఫీస్ దగ్గర పిల్లలు కూడా ఉన్నారు కదండి, ఆ పిల్లల దగ్గరికి కూడా వెళ్ళా నేను. కాకపోతే పిల్లలకి ఎక్కడున్నారని అయితే ప్లేస్ అయితే తెలిసింది మాకు. పిల్లలు కనపడకపోయినా సరే తల్లి ఆ సందులోకి వెళ్ళిపోయింది కదా. మన ఇక్కడ ఈటిపేస్ రోడ్లో వచ్చి పిల్లల కాడికేమో ఒక బుడ్డిది కనపడలేదు. ఆ బుడ్డిదాన్ని కూడా ఎతుకుతానండి నేను ఉదయం వెళ్ళేసి. ఇప్పుడైతే వచ్చేసింది. కాస్త ఆగినట్టుంది వర్షం, చుక్కలు చూపించింది. అదేదో పగలు చూపిస్తే నేను వెళ్ళి తిరిగి వెళ్ళి ఎలాగలా చేసేదాన్నే కదా. అర్ధరాత్రి అప్పుడు మధ్యలో దరువు అని చెప్పేసి ఈ టైంలోనే చుక్కలు చూపించింది మాకు, నిద్ర లేకోకుండా. 1 గంట కాంచి స్టార్ట్ అయిపోయింది వర్షం.
ఫోన్ మొత్తం ఫోన్ మొత్తం తడిసిపోయింది.
చూస్తానే వదిలేలేముగా మనం.
ఫోన్ అసలు మర్చిపోయా.
ఫోను తడిచిపోయింది, వాడిది కొత్త ఫోను.
ఇందాక చూడు తడిసిపోయింది.
అది తీసి ఓపెన్ చేసేసి పెట్టేసి ఆడే తడిచిపోయింది ఎక్కువగా. నేను కూడా తడిచాను అనుకో, కాకపోతే నేను గొడుగుంచుకున్నా, వాడు ఎదరు కదా అందుకనే.